మన పాదకర్తగా ఎంపీపీ నరేష్ గారు, వైస్ ఎంపీ నరేష్ గారు పాదకర్తగా మన పదివేల రూపాయలు అందరికీ పాత్రదారులకు శాలువలు కప్పి ఆయన అందరికీ సన్మానం చేసినందుకు శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మ స్వాముల వారు మాతా గోవిందమాంబ జనని ఈశ్వరి భవాని వారి వారికి వారి కుటుంబ సభ్యులకు అందరికీ చల్లగా కాపాడును గాక. అలాగే వాళ్ళు వారి రాజు వారి అన్న రాజు గారు పదివేల రూపాయలు చదివించినాడు. అతనికి అతని కుటుంబ సభ్యులకు వారి ఎల్లవేళలా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చల్లగా కాపాడును గాక. మన కుబ్రెడ్డి జయపాల్ గారు పదివేల రూపాయలు నిరాళంగా అర్పించినారు. పాత్రదారులకు ఇబ్బంది కాకుండా నేను సహాయం చేస్తానని వారు పదివేల రూపాయలు ఇచ్చినందువలన వారి కుటుంబ సభ్యులకు శ్రీ పోతులూరి విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చల్లగా కాపాడును గాక. మధ్యట్ల కదిరే శేఖర్ రెడ్డి గారు పదివేల రూపాయలు విరాళముగా అర్పించినారు. వారికి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు గోవిందమాంబ వారికి ఆయుర ఆరోగ్య అక్షయమేమును గాక. వారికి ఎప్పటికీ ఇలాగే కలుగును గాక.
మూడు పాలన
మొదలర పాల నరసింహ గారు ఐదు వేల రూపాయలు విరాళముగా అర్పించినారు. వారికి వారి కుటుంబ సభ్యులకు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు గోవిందమాంబ ఆయుర ఆరోగ్య అక్షయమేమును గాక.
మధ్యలో బొట్టు
మధ్యగట్ల బొట్టు శ్రీను గారు ఐదు వేల రూపాయలు అర్పించినారు. వారికి వారి కుటుంబ సభ్యులకు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు గోవిందమాంబ వారికి చల్లగా కాపాడును గాక.
కావలి రాఘవేంద్ర కావలి రాఘవేంద్ర ఐదు వేలు.
కావలి రాఘవేంద్ర గారు ఐదు వేల రూపాయలు అర్పించినారు. వారికి వారి కుటుంబ సభ్యులకు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి లాగా వారికి వచ్చే సంవత్సరం వరకు వీరబ్రహ్మేంద్ర లాగా మన బాలుడు జన్మించగలరని మేము ఆశీస్సులు ఇస్తున్నాము.
ఏంటంటే
మరి ఈరోజు పాలమూరు జిల్లా భూత్పూర్ మండలం కప్పెట గ్రామంలో మరి అంగరంగ వైభవంగా శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మం గారి చరిత్ర నాటకాన్ని ప్రదర్శింపడానికి కప్పెట కళాకారులకు సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటంటే మాది రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చెందిన గ్రామం. అయితే నాకు నచ్చింది ఏంటంటే కళాకారులు ఎక్కడైతే గౌరవించబడతారో అక్కడ సిరి సంపదలు ఉంటాయి. మరి అన్న వైసీపీ అంట మరి అతి చిన్న వయసు నాకన్నా చిన్నవారైనా కళాకారులను గౌరవించాలని, తమకు తోచింది వారికి ఆర్థిక సహాయం సహకారం అందించాలని రావడం చాలా గొప్ప విషయము. ప్రతి ఒక్కరికి కూడా సన్మానం చేయడం జరిగింది. మరి వారికి మరి నేను సుదూర ప్రాంతం నుంచి వచ్చిన ఇక్కడ బలమైన గురువు గారు ఉన్నారు ఇక్కడ. మరి నేను కూడా ఒక దాదాపు ఎనభై కిలోమీటర్ల నుంచి వచ్చిన మరి తాయబ్ గారు, మరి వెలుగొండ పంతులు గారు వీళ్ళు నిలవ నుంచి మా ఇది రావాలని ఎంతో ప్రయత్నం చేశారు. మరి కళాకారులను గౌరవించినటువంటి మన వైసీపీ అన్న పేరు అన్న పేరు నరేష్ గారు మరింత ఉన్నతమైన పదవులు అధిరోహించాలని, వారికి ఇక్కడ ఉన్న కళాకారుల ఆశీర్వాదం ముఖ్యంగా గురువు గారి కరుణ కటాక్షాలు లభించాలని కోరుకుంటూ నేను తెలుస్తున్నాను. మరొకసారి మరి వారు పదివేల వరహాలంటే మామూలు విషయం కాదు. ఇవాళ ఒక చిన్న ఛాయ్ తాపాలంటే కూడా వంద పంతాలు చూస్తారు. మరి పదివేల వరహాలు సమర్పించడానికి వారికి కృతజ్ఞతలు. గురు జై శ్రీరామ్. మరి మన ఊరు మన ముచ్చాట ద్వారా మరొకసారి అభ్యర్థన చేసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్. కళాకారులు రక్షించబడాలి, గౌరవించబడాలి. జై శ్రీరామ్.
బీజేపీ కార్యకర్తలు కూడా ఐదు వేల ఐదు వేల వరహాలు చదివించినారు. వారికి వారి కుటుంబ సభ్యులకు శ్రీ ఎల్లవేళలా కాపాడును గాక.
ఈరోజు.